మిత్రమా, ఈ రోజుల్లో మనం అందరం ఏదో ఒక పరుగులో ఉన్నాం. డబ్బు కోసమని, పేరు కోసమని, విజయం కోసమని ఇలా రాత్రి పగలు శ్రమిస్తూనే ఉన్నాం. కానీ ఇవన్నీ పొందాక కూడా మనకు దొరకంది అంటూ ఒకటి ఉంది. అదేంటో తెలుసా? అదే సంతోషం. అసలు మనిషి హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి? సంతోషం అంటే ఒక గమ్యమా లేక ఒక ప్రయాణమా అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. మిత్రమా, చాలామంది సంతోషంగా ఉండకపోవడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? గతం గురించి ఆలోచించి బాధపడటం లేదా భవిష్యత్తు గురించి భయపడటం. కానీ మిత్రమా, గడిచిపోయిన నిన్నటి మనం మార్చలేం. రేపు ఏం జరుగుతుందో మనం ఊహించలేం. మన చేతుల్లో ఉన్నది కేవలం ఈ క్షణం మాత్రమే. ఈ క్షణాన్ని ఎవరైతే ప్రేమించగలుగుతారో వారే నిజమైన సుఖవంతులు. మిత్రమా, మన బాధకి మరో పేరు పోలిక. పక్కవాడికి అంత పెద్ద ఇల్లు ఉంది, వాడికి అంత జీతం వస్తుంది అని మనల్ని మనం తక్కువ చేసుకుంటాం. గుర్తుంచుకోండి, ఆకాశంలో చందమామ అందమే వేరు, సూర్యుడి వెలుగే వేరు. దేనితో దేన్ని పోల్చలేం. మీకంటూ ఒక ప్రత్యేకత ఉంది. మీ ఎదుగుదలని మీ గతంతో పోల్చుకోండి, కానీ పక్కవాడితో కాదు. మిత్రమా, సంతోషం అంటే ఏదో అద్భుతం జరిగిపోవాలని ఎదురు చూడటం కాదు. పసిపిల్లల నవ్వులో, అమ్మ చేతి వంటలో, స్నేహితులతో గడిపే కాసేపటి సమయంలో మనకు నచ్చిన పని చేయడంలో ఉంటుంది అసలైన ఆనందం. ఉన్న దాంట్లో తృప్తి చెందడం అలవాటు చేసుకుంటే లేని దాని గురించి బాధ తగ్గుతుంది. మిత్రమా, ప్రతి మనిషి జీవితంలో కష్టాలు ఉంటాయి. కన్నీళ్లు లేని కళ్ళు ఉండవు, గాయాలు లేని గుండె ఉండదు. కానీ ఆ కష్టాలను చూసి ఆగిపోవాలా లేక పాఠం నేర్చుకొని ముందుకు సాగాలా అనేది మన నిర్ణయం. మనల్ని మనం ప్రేమించుకోవడం మొదలుపెట్టిన రోజున ప్రపంచం కూడా మనల్ని ప్రేమిస్తుంది. మన సంతోషానికి తాళం చెవి వేరే వాళ్ళ చేతికి ఇవ్వకండి. మిత్రమా, చివరిగా ఒక్క మాట. సంతోషం అనేది మనం కొనుక్కునే వస్తువు కాదు, అది మనం నిర్మించుకునే ఒక అలవాటు. ఇతరులకి సహాయం చేయండి, అందరితో ప్రేమగా ఉండండి, నవ్వుతూ ఉండండి, తోటివారిని నవ్విస్తూ ఉండండి. ఎందుకంటే మనం ఈ ప్రపంచంలోనికి ఖాళీ చేతులతో వచ్చాం, ఖాళీ చేతులతోనే వెళ్ళిపోతాం. మధ్యలో మనం మిగిల్చేది మనం పంచిన ప్రేమ మరియు సంతోషం మాత్రమే. మిత్రమా, ఈ వీడియో మీకు నచ్చితే మీ ఆత్మీయులకు అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి motivational వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. జై హింద్.